కాసేపు నిరూపించబడిపోయింది అనుకుంటే ఒకసారి ఈ కథని జాగ్రత్తగా మళ్ళా గమనించండి. ఇండియా ముఖమే చూడని సెయింట్ థామస్ గారు ముందుగా నంబూద్రి బ్రాహ్మణ్లనే కన్వర్ట్ చేస్తారు. అంటే వినే ప్రజలకి బ్రాహ్మలే కన్వర్ట్ అయిపోయారు అని చెప్పి క్రైస్తవాన్ని అమ్మాలి. ఆ తర్వాత థామస్ గారు, ఇండియా ముఖమే చూడని థామస్ గారు కేరళ బ్రాహ్మణులనే ప్రీస్టులుగా నియమిస్తారు. అంటే బ్రాహ్మలే ప్రీస్టులు అన్న సెంటిమెంట్ని ఉపయోగించుకోవాలి. మరి బ్రాహ్మణుల మీద విశ్వాసం పోగొట్టాలి కాబట్టి ఇండియా రాని సెయింట్ థామస్ గారిని బ్రాహ్మణులే హత్య చేస్తారు. అంటే ఇంకా ఫర్ ఎవర్ బ్రాహ్మలే చర్చ్కి సెయింట్ థామస్కి శత్రువులు. My dear church and pastors, we figured it out. ఇంతకన్నా మరొక భయంకరమైన కారణం ఉంది ఈ సెయింట్ థామస్ కథని వ్యాపింపజేయడానికి. అది ఏమిటంటే, ఎవరికి చెందిన భూమి అయినా క్రైస్తవుల అపోస్తల్ గనక అడుగు పెట్టినట్లయితే ఆ భూమి క్రైస్తవులకే చెందుతుంది అన్న క్యాథలిక్ చర్చ్ నమ్మకం కూడా.